హాయ్ ఫ్రెండ్స్, నేను చూపిస్తున్న విధంగా సర్వీస్ చేసే ముందు అటు సైడు ఆ కార్నరు ఈ కార్నరు మార్కింగ్ చేసుకోవాలన్నమాట. మార్కింగ్ చేసుకుంటే వెంటనే చెక్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలా మార్క్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇది స్టే వైర్ అనమాట, గ్రీన్ కలర్లో ఉన్నది. స్టే వైర్కి ఈ సర్వీస్ వైర్ అనేది టేపులు వేసుకుంటా బారుకి టేపులు వేసుకుంటా ఉండాలి. టేపులు వేసిన తర్వాత ట్యాగులు చుట్టాలన్నమాట. 300 mm ట్యాగులు ఇలా టేపు మీద ట్యాగ్ వేస్తే, నేను చూపిస్తున్న విధంగా అలా ట్యాగ్ వేస్తే టేపు ఫెయిల్ అయినా కానీ ట్యాగ్ మీద కనెక్ట్ అయి ఉంటుంది. స్టే వైర్కి సర్వీస్ వైరు, సర్వీస్ వైర్కి స్టే వైర్ సపోర్ట్గా ఉంటుంది అనమాట. అందుకనేసి టేపు మీద ట్యాగ్ వేయాలి, ట్యాగ్ మీద మళ్ళీ టేప్ వేయాలన్నమాట. చూడండి, బారుకి టేపులు వేసాం ఫస్ట్, తర్వాత వచ్చేసి ట్యాగులు వేసాము. ఇలా సర్వీస్ చేసుకుంటూ ఉంటే మీకు నార్మల్గా అయితే 5 సంవత్సరాలు వచ్చేది 10 సంవత్సరాలు వస్తుందన్నమాట. స్టాండర్డ్గా ఉంటుంది. ఇలా టేపు, టేపు మీద ట్యాగు, ట్యాగ్ మీద టేపు, మళ్ళీ 3 లేయర్స్ అవుతుందన్నమాట. అలా టేపు మీద ట్యాగ్ వేయాలి, ట్యాగ్ మీద మళ్ళీ టేప్ వేయాలన్నమాట. తర్వాత వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, బారుకి టేపులు వేసాము. టేపులు వేసిన తర్వాత మళ్ళీ ట్యాగులు వేసాము. ట్యాగుల మీద మళ్ళీ టేపులు వేస్తున్నాము.
తర్వాత వచ్చేసి ఇవన్నీ వేసిన తర్వాత పోల్ మీదకి సర్వీస్ చుట్టేటప్పుడు ఈ కార్నర్స్ కంపల్సరీ టేప్ వేసుకోవాలన్నమాట. కింద ఎలా ఉంటుందో తెలియదు, ఒకవేళ వాటర్లో పడినా సరే మళ్ళీ షాక్ వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి కంపల్సరీ రెండు డివైడ్ చేసేసి దేనికి దానికి టేప్ వేసేసేయాలన్నమాట. Okay, thank you friends. Subscribe my channel.